M news కి స్వాగతం. వైసీపీ పార్టీకి వీర విధేయుడైన ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం తమ పంచాయతీకి చెందిన ముగ్గురు వార్డు మెంబర్లు మరో 23 మంది అనుచరులతో కలిసి వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో వీరు టీడీపీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్లను గజమాలతో సత్కరించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో వైసీపీ పార్టీకి పెద్ద షాకే తగిలింది. వైసీపీ పార్టీకి చెందిన సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, వార్డు మెంబర్లు అల్లి శ్రీను, కప్పల కుమారి, బొంత లక్ష్మితో పాటుగా తన అనుచరులతో కలిసి వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో MANDAPETA మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు కర్రి తాతారావు, ఏడిద గ్రామ టీడీపీ అధ్యక్షులు పర్వతిని వీర్రాజు, నీటి సంఘ అధ్యక్షులు కొలిపోటి అబ్బు, ఏడిద సొసైటీ చైర్మన్ గొడవర్తి ఎర్రబ్బు తదితరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ల తమ పార్టీ కండువాలు కప్పి టీడీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సర్పంచ్ ఊరికి ఆశీర్వాదం తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం ఎం న్యూస్ తో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్, అలాగే MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చేస్తున్న అభివృద్ధి పనులు, అలాగే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి తనతో పాటు తన అనుచరులతో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరామన్నారు. ఈ రోజు నుండి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి తమ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సూచన మేరకు పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరవేస్తూ రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయానికి తన వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, టీడీపీ నాయకులు మేకా జేజీబాబు, చిట్టూరి ప్రసాద్, పలివెల దానియల్, అందుకూరి బుల్లాజీ, పదం ఆనంద్, లంకా రాణా, గుడాల రామనాథం, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏడిద గ్రామంలో అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రులు లోకేష్ గారి అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్న సందర్భంగా వారి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ పార్టీలో చేరాలని మా కేడర్ అంతా కూడా ఆకాంక్షించారు. ఆ కేడర్ అంతా కూడా గౌరవ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారి సమక్షంలో ఈరోజు MANDAPETA లో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. పార్టీకి క్రమశిక్షణగా, పార్టీకి అంకిత భావంతో పనిచేయటానికి మా కేడర్ అంతా కూడా మరి పనిచేస్తుందని మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.